నమస్తే, welcome to studio four news. Sangareddy జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం భారత్ నగర్ కాలనీలో గల సర్వే నెంబర్ ఒకటిలో గల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఇండ్లను నిర్మిస్తున్నారు. ఇటీ విషయంపై సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో right to information act activist society తరపున వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. త్వరితగతిన అట్టి స్థలంలో ఇల్లు నిర్మిస్తున్న వారిని ఖాళీ చేయించి భూ కబ్జాకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఆర్టీఐ యాక్ట్ యాక్టివిస్ట్ సొసైటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కృష్ణారెడ్డి, జనరల్ సెక్రటరీ శివకుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీశైలం పాటిల్, సోమ భారత్ కుమార్ మరియు జాయింట్ సెక్రటరీ నరేష్ బాబు మరియు తదితరులు పాల్గొన్నారు.
నేను తీయచ్చు కదా, అధికారం తీయచ్చు కదా అంటున్నా వీడియో.
ఆ, అ- అందరికీ నమస్కారం. ఆ, ప్రెస్ మిత్రులకు అందరికీ. నా పేరు కృష్ణారెడ్డి. మనకి ఏంటంటే సంగారెడ్డి ఆ, జిల్లాకు సంబంధించి జహీరాబాద్ పట్టణంలో భరత్నగర్లో ఒక ప్రైవేట్ వ్యక్తులు అనేది భూ ఇల్లీగల్గా భూ ఆక్రమణకు మొత్తం అక్కడ ఇండ్లు అక్రమంగా ఇండ్లు కట్టడం జరుగుతుంది. ఒక రెండు వేల గజాల భూమిలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణం భరత్నగర్ కాలనీలో. దీనికి సంబంధించి కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. ఇది గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ భూ ఆక్రమణ అనేది జరుగుతూ ఉంది. అక్కడ ఇల్లీగల్గా ఆక్రమణలు చేసి మన ఇండ్లు కూడా కట్టడం జరుగుతుంది.
గతంలో
దాని మీద చర్యలు తీసుకోవాలని కూడా సార్కు ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ జహీరాబాద్ గతంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తహసీల్దార్ గారికి కానీ ఆర్డీఓ గారికి కూడా ఫిర్యాదు చేసినాం.
గతంలో చేసిన
దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వలన ఇక్కడ మళ్ళీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి దీన్ని తక్షణమే అది ప్రభుత్వ భూమికి మనకు ఫెన్సింగ్ వేసి దాన్ని ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టాలి కంపల్సరీ. దాన్ని ఆక్రమణకు గురి కాకుండా ప్రభుత్వం ఆ ప్రభుత్వ భూమిని కాపాడాలని కూడా మా సంస్థ తరఫున right to information activist society తరఫున కలెక్టర్ గారిని తెలియజేయడం జరిగింది.
ఆర్టీఐ నుంచి డిమాండ్ చేస్తాం డిమాండ్ చేస్తాం రిక్వెస్ట్ చేస్తాం.
రిక్వెస్ట్ చేస్తే దీని మీద తప్పకుండా వెంటనే చర్యలు తీసుకుంటాము. ఆర్డీఓ గారికి జహీరాబాద్ ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటారని కూడా తెలియజేయడం జరిగింది. Thank you.